హాయ్ ఫ్రెండ్స్, మన ఇప్పుడు చెప్పొచ్చేదంటే తెలంగాణ రాష్ట్ర రాజధాని హైదరాబాద్లో ఒక ఉప ఎన్నిక దేశవ్యాప్తంగా కానీ రాష్ట్రంలో కానీ పక్క రాష్ట్రాల్లో కానీ ఒక హీట్ను టెన్షన్ను గురి చేసింది. ఆ ఎలక్షన్లలో నిలబడ్డది మన చిన్న శ్రీశైలం యాదవ్ గారి కుమారుడు, జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ నుంచి నిలబడ్డాడు. ఈ రోజు నవీన్ యాదవ్ అన్న గెలిచినందుకు నాకు సంపూర్ణమైన సంతోషం అవుతుంది ఫ్రెండ్స్. ఇంకొకటి నేను చెప్తున్నా, నవీన్ యాదవ్ గారు మంచి పరిపాలన, జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీకి మంచి పరిపాలన అందించాలని నేను కోరుకుంటూ, నవీన్ యాదవ్ అంటే జూబ్లీహిల్స్, జూబ్లీహిల్స్ అంటే యూసఫ్గూడ చెక్ పోస్ట్ అనే విధంగా ఉండాలని నేను కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే చిన్న శ్రీశైలం యాదవ్ గారు ఎంతో కష్టపడ్డాడు. నలభై ఏళ్ళు ముప్పై ఏళ్ళ నుంచి ఆయన ఒక ఉద్యమాలు, ఒక బీసీ ఉద్యమాలు, అనేక ఉద్యమాలకు, తెలంగాణ ఉద్యమానికి కూడా సహకరించిన వ్యక్తి. ఆయన యూసఫ్గూడ చెక్ పోస్ట్ అంటే ఆయన ఇల్లు ఒక ధర్మసత్రం, ఒక ప్రజా దర్బార్. కాబట్టి ఆ అలాంటి వ్యక్తికి ఒక మరక వేసి ఆయనను కుంగదీయాలి, ఆయనను చిన్న చూపు చూడాలి, ఆయనను తొక్కాలి అనే ఒక భావన తెలంగాణలో ఏర్పడింది కొంతమంది లీడర్లకు. ఆ అలాంటి కుట్రలతో ఛేదించుకొని ఈరోజు జూబ్లీహిల్స్లో ఆయన వాళ్ళ కుమారుడైన ఆ ఆయన కుమారుడైన నవీన్ యాదవ్ అన్నగారు, ఎమ్మెల్యే సారీ ఎమ్మెల్యే నవీన్ యాదవ్ అన్నగారు అని ఈ కానించి పిలవాల్సి ఉంటుంది. నేను నవీన్ యాదవ్ గారిని ఒకటే ఒకటి టైం కలిసిన, ఆ యూసఫ్గూడ చెక్ పోస్ట్ వాళ్ళ ఇంటికి పోతే ఆ రోజు ప్రచారం పోతుండు అన్నగారు. నేను ఆయనకు నేను దాదాపు ఒక యాభై ఓట్లుగా నేను వేయించిన. ఎందుకంటే బోడబోడ కాన్స్టిట్యున్సీలో ఒక ఇరవై ఐదు ఉంటాయి, ప్లస్ ఒక యూసఫ్గూడ చెక్ పోస్ట్ దగ్గర ఒక ఆరేడు ఉంటాయి, మళ్ళీ ఇంకొకటి జూబ్లీ చెక్ పోస్ట్ దగ్గర ఎనిమిది ఉంటాయి, ఇంకా ఆడ జూబ్లీ ఆ సర్కిల్లో దాదాపు ఒక యాభై దాకా మనోళ్ళే ఉంటాయి. నేను బలంగా ఫోన్ చేసి చెప్పిన, ఆ నవీన్ యాదవ్ అన్నగారికి ఎయ్యిర్రా, ఇచ్చిన అన్న చేస్తాడు, ఈ ఏమి ఇయ్యలేదని ఆశించకండి, వీడు ఇస్తాడు వాడు ఇస్తాడు అని మీరు ఆశించకండి. గెలుపు వైపు ఉండండి, ధర్మం వైపు ఉండండి, ధర్మ ధర్మం వైపు ఉండి ప్రజాచక్రంలో తిరిగేవాడి వైపు ఉండండి. యువకుడు మనం చూస్తాం, ఇప్పుడు ఏకపోతే రేపు ఫ్యూచర్ ఉంది అన్నకు. ఇప్పటికైనా ఎప్పటికైనా అన్న చేసేవాడు, చూసేవాడు, కాసేవాడు. అన్న అంటే అభిమానం నాకు అంతే. నవీన్ యాదవ్ అన్న వాళ్ళ ఫాదర్ చిన్న శ్రీశైలం యాదవ్ గారు అన్న నాకు ఎంతో అభిమానం. కాబట్టి నేను చెప్తున్నా, నవీన్ యాదవ్ అన్న నువ్వు జూబ్లీహిల్స్ అంటే నవీన్ యాదవ్, నవీన్ యాదవ్ అంటే యూసఫ్గూడ చెక్ పోస్ట్ అనే విధంగా చూడాలన్న నేను నేను యువకుని, దాదాపు ఇరవై ఏళ్ళు ఉన్నాయి, నువ్వు యువకుని అన్న. యువకులు రాజ్యమేలాలన్న కళ ఉన్నది, అది నెరవేరిందన్న. ఈ దెబ్బతో ప్రశాంత్ కిషోర్ టైపు వ్యూహాన్ని అమలు చేసి నేను ఆ యాభై ఓట్ల కోసం నీకు వడాననే నా సంకల్పం అన్న. దాదాపు ఒక నీకు యాభై ఓట్లు నేను వేయించిన అన్న, నా సంతోషం అన్నది అంతే అన్న. నేను దాదాపు ఒక ఎనభై డెబ్బై ఏట్లకు నేను ఫోన్ చేసిన మనోళ్ళు ఉంటారు చాలా. నాకు దాదాపు తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో దాదాపు నాకు రెండు వందల వాట్సాప్ గ్రూపులలో షేరింగ్ ఉన్నది. నన్ను జాయిన్ చేసిన వాళ్ళు ఉన్నారు, నన్ను అప్లై చేసిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి నేను సంతోషంతో చెప్తున్నా, నా తరపున నీకు యాభై ఓట్లు వేయించినందుకు నేను బలంగా చెప్తున్నా. ఆ యాభై ఓట్ల మద్దతు కూడా నీకు ఉంటుందన్న. రానున్న కాలంలో నువ్వు ఏ కార్పొరేటర్ నిలబెట్టినా చెప్పండి అన్న, ప్రచారం చేద్దాం. ఈ కానించి నాకు అనివార్య కారణాలతో కొంచెం రాలేకపోయినా అన్న, సారీ అన్న. నేను ఈ కానించి చెప్తున్నా అన్న, నువ్వు ఏ ఎలక్షన్లో ఏ క్యాండిడేట్ నిలబెట్టినా నేను వాళ్ళకి ప్రచారం చేస్తా, నీకైనా ప్రచారం చేస్తా. నేను నువ్వు ఇచ్చినా ఇచ్చి ఇచ్చితేనే ఉంటది, తీసుకుంటేనే ఉంటదని చాలా మంది అనుకుంటారన్న. నేను అట్లా కాదన్న, ఆ టైపు కాదు. నేను నేను అభిమానంతో చేస్తున్నా. రేవంత్ అన్న గారు కూడా నేను అభిమానంతో చేసిన. ఆ రేవంత్ అన్న గెలుస్తాడని వంద మంది ఒకని చెప్పిన. నేను ఇప్పుడు చెప్తున్నా, నువ్వు గెలుస్తావని కూడా నేను ముందేగా ప్రసిగట్టిన. అది నా టాలెంట్ అన్న. నేను ఇన్ఫర్మేషన్ కూడా మధురా నగరు, ఆ కృష్ణానగరు, ఆ పోతే జూబ్లీ చెక్ పోస్టు, ఆ పెద్దమ్మ గుడి చుట్టూరుగా, యూసఫ్గూడ check post, Yousufguda check post అంటే నీ ఇలాకా అది ఎట్లా నువ్వు కన్ఫర్మ్. రహమత్ నగరు పోతే మళ్ళా బోరబండ, బోరబండ మా ఏరియాలో మనకు తెలిసిన వాళ్ళు ఉంటారు, వాళ్ళని అడిగిన అంటే కొంచెం ఫిఫ్టీ ఫిఫ్టీ అని చెప్పారు. బోరబండ కాన్స్టిట్యున్సీకి కానీ, సారీ బోరబండకు కానీ, జూబ్లీ చెక్ పోస్ట్ కానీ, యూసఫ్గూడ చెక్ పోస్ట్ కానీ మంచి అభివృద్ధిని చూపించాలన్నా, రోడ్లు రోడ్లు కానీ డ్రైనేజీ కానీ మంచి పరిపాలన అందించాలని కోరుకుంటున్నాను. సంతోషంగా చెప్తున్నాను, నువ్వు హ్యాపీ కంగ్రాచులేషన్ అన్న. మీ ఫాదర్కు ఇన్ని రోజుల కష్టానికి మీ ఫాదర్కు మీరు ఒక గెలిపి గెలిపించి చూపించారు. ప్రజలకు కూడా మీరు అదే విధంగా సేవ చేయాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే మీరు ప్రజలు చాలా నలిగిపోయారన్న. చాలా అనేక ఉద్యమాలలో మీ ఫాదర్ నలిగిపోయాడు, మీరు నలిగిపోయారని చాలా మంది మీకు వ్యతిరేకంగానే కేసులు పెట్టారు, అది చేసారు, అన్ని అన్ని చేసారు. ఎవి పనిచేయాలన్నా మీరు గెలవాలని ఒకటే ఒక సంకల్పం కోరుకున్నా. నీకు యాభై ఓట్లు వేపిస్తా అన్న, నేను యాభై ఓట్లు వేయించిన. ఒక ఓటు ఎక్కువనే ఉంటుంది కానీ ఒక ఓటు తక్కువ అయితే ఉంటుంది నా తరపున. నా నా పేరు Sai Krishna Nalgonda. నాకు ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, ఒక ఇన్స్టాగ్రామ్లో రెండు ఛానల్ ఉన్నాయి, షేర్ చాట్లో ఒక ఛానల్ ఉంది. ఈ నాలుగు ఛానల్లో నేను ప్రచారం చేసిన అన్న. నీకు నేను నీ నీ కోసం నేను ఎనీ టైం ఎప్పుడైనా నాకు ఫోన్ చేయొచ్చు అన్న, నేను నీ వచ్చి కలుస్తా పక్కాన. మీరు చిన్న శ్రీశైలం యాదవ్ అన్న, మీరన్నా నాకు అభిమానం అన్న. నేను ఎప్పుడైనా మీకు నేను ఇండైరెక్ట్గా నేను చెప్తున్నాను, మద్దతు మద్దతు ప్రకటించిన నీకు నేను నేను సేవ చేస్తాను, నేను ఉన్నా చెప్తున్నా. నువ్వు ఎప్పుడైనా నువ్వు ఎప్పుడైనా విలువ, నేను ఎప్పుడైనా వస్తా. అది చిన్న శ్రీశైలం యాదవ్, నవీన్ యాదవ్ అంటే నాకు అభిమానం. ఆ అభిమానంతో చెప్తున్నాను, మీలాంటి వారు గెలవాలని నేను ఫస్ట్ నుంచి నేను అనుకున్నా, మీరు గెలుస్తారని కూడా ఉన్నాను. నా సంతోషం, నాకు ఫుల్ హ్యాపీ. నేను ఈ ఫస్ట్ విజయం, నేను ఉన్న వైపు విజయం ఉండాలని నేను బలంగా కోరుకుంటా అమ్మవారిని, ఆ దుర్గామాతను. ఆ దుర్గామాత ఆశీస్సులు, ఆ రేణుకా బల్కంపేట ఎల్లమ్మ ఆశీస్సులు, ఆ మన పెద్దమ్మ ఆశీస్సులు మనకు నిండుగా ఉండాలి. మన మంచి పరిపాలన అందించాలి. జూబ్లీహిల్స్ ప్రజలకు మన రేవంత్ అనే విజన్ కానీ, మీ విజన్ కానీ, అందరు ప్రజలు కలగలన కలలుగన్న విజన్ కానీ నిరూపించాలన్న, మంచి పరిపాలన అందించాలని కోరుకుంటున్నా. Thank you అన్న. ఎమ్మెల్యే నవీన్ యాదవ్ అన్నగారు.